Welcome to T V triple nine news. Maharashtra B J P ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని ఎంపీ హైదరాబాద్ లో ప్రెస్ మీట్ నిర్వహించారు. డీకే అరుణ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ అడ్డనేతలు అడ్డా అమిత్ షా కృషి ఫలితమే అన్నారు. బీజేపీ రాష్ట్ర నాయకులు మహారాష్ట్ర గెలుపు సందర్భంగా ఆనందంతో నినాదాలు చేశారు. T V triple nine reporter కొత్త బాలరాజ్ గౌడ్.
ప్రజలు కోరుకున్నట్టుగానే మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నటువంటి సందర్భంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అదేవిధంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి షిండే గారికి, మాజీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారికి, రాష్ట్ర అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్తకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మహారాష్ట్ర ప్రజలకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.